ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆ గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం క్రిస్మస్లో దేవుని వెలుగు. క్రిస్మస్లో దేవుని వెలుగు. దేవుని వాక్యం చదువుకుందామంటే కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై ఏడో వచనం. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, ఈ క్రిస్మస్ దినాల్లో మనం చూసినట్లయితే దేవుని వెలుగును క్రిస్మస్లో మనం చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభు వారి క్రిస్మస్ దినాలు ఆయనకు వెలుగుగా వచ్చాడు. ఈ చీకటితో, ఈ చీకటి అంధకార లోకంతో నిండి ఉన్నటువంటి ఈ లోకంలో ప్రియ ప్రభు వారు తన యొక్క వెలుగును, జీవపు వెలుగును ఆయన ప్రకాశింపజేయడానికి ప్రభు వచ్చాడు. చీకట్లో, మరణాంధకారంలో, మరి వ్యాధుల్లో, సమస్యలు, శాపాల్లో, కష్టాల్లో, మరి అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, వ్యా వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల్ని ఆయన వెలుగు ఉదయింపజేసి వారిని రక్షించడానికే ప్రియప్రభు తన యొక్క జీవపు వెలుగును ప్రసరింపజేయడానికే ప్రియప్రభు వచ్చాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలు, దేవుని యొక్క వెలుగును గురించి మనం ఆలోచించినట్లయితే ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిపోయిన సంగతి ఇప్పుడు కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఏనాడో జరిగిపోయిన సంగతి ఇప్పటికీ ఎప్పటికీ జరుగుతూ ఉంటాయి. అంటే ఒక కారణం, ఆనాడు జ్ఞానులు, గొల్లలు ఆ నక్షత్రం చూసి బాలయేసును చూసేటకు నక్షత్రం సహాయంతో ఆ వెళ్ళినట్లుగా చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభువారు ఎవరి హృదయాలు, ఎవరి బ్రతుకులు అరుణోదయ నక్షత్రమే ఉదయిస్తాడు, వారికి రక్షణ కలుగుతుంది. ఇంకనూ ఆయన హృదయములలో జన్మించిన, అడుగు పెట్టని, ప్రవేశింపని, ఉదయించిన జనులు కోటాను కోట్ల మంది భూమి మీద ఉండగా ఆయన పొందిన ఈ రక్షణ, ఈ ఆశీర్వాదం శత్రువు అనే సమస్యల చేతులు విడి విడిపించబడి జీవితకాలం అంతే నెమ్మదిగాను నీతిగాను జీవించే ఆ గొప్ప మహాభాగ్యాన్ని అందరూ పొందులాగన రక్షణ మార్గం నడిపించాలనే ప్రియ ప్రభు వచ్చాడు. దేవుని బిడ్డ, ఏ సమస్యలతో ఈ క్రిస్మస్ దినాలు బాధపడుతున్నావు, ఏ కష్టాలతో, వేదనలతో, అనారోగ్యాలతో బాధపడుతున్నావు, జీవితకాలం అంతా ఈ యొక్క వ్యాధి బాధలతో, సమస్యలతో బాధపడుతున్నటువంటి నిన్ను నన్ను కూడా ప్రభువారు విడిపించి తన వెలుగును, తన అరుణోదయ రక్ష నక్షత్రాన్ని ఉదయించిన చేసి ఆయన తన రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక.
యేసు ప్రభు వారు అనేక హృదయాలు జీవించాలని, మరలా ఉదయించాలని, జన్మించాలని ఆశతో వారిని గురించి మనము ప్రార్థన చేయాలి. వారికి ప్రార్థన వాక్యం నేర్పించి వారిని దేవుని వైపు నడ నడిపించగలిగితే మరణ ఛాయలను వారు దేవుని రక్షణ పొందగలరు. దేవుడు కలుగు చేసిన విమోచనను దావీదు వంశం నుండి ర కలుగు రక్షణ పాపములు, బలహీనతలు, శారీరక రోగములు, పేదరికములు బ్రతుకుతున్న వారి జీవితాలు జన్మింపజేసి మరణ ఛాయలో ఉన్న వారికి వెలించుటకు వాత్సల్యత చూపి అరుణోదయ నక్షత్రం వారి హృదయాలు ఉదయింపజేయడానికే ప్రియ ప్రభు వచ్చాడు. దేవుని స్తోత్రం గారు కాక. మనం చదివినటువంటి కీర్తన పద్దెనిమిదో కీర్తన ఆ నూట పద్దెనిమిది కీర్తన ఇరవై ఏడు వచ్చిన యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు అని చూస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాలు, దేవుడు యేసు క్రీస్తు ప్రభుగా భూలోకమునకు అరుదించిన ఆహా మహా సంతోషకరమైన శుభవర్తమానం దేవదూతల ద్వారా మొదటిసారి ఆ గొర్రెల కాపర ప్రకటించడం ఆశ్చర్యకరం. వీరు బానిసలుగా యజమానుల గొర్రెలను కాయువారు, బానిస బ్రతుకులుగా అణగద్రొక్కబడిన వారు, గొర్రెల క్షేమం చూస్తూ గొర్రెల్లో గొర్రెలుగా జీవించేవారు. దేవుని సన్నిధికి దేవాలయానికి వెళ్ళాలన్న ఆశ ఉన్నా వెళ్ళటకు వీలు లేనివారు, హక్కు లేక దారిద్ర్యంలో జీవించేవారు. దేవుని యొద్దకు వెళ్ళలేని వారి కొరకు దేవుడే దిగివచ్చి వారి కోరిక నెరవేర్చేవాడు. దేవుని స్తోత్రం. దూత దర్శించుట్ల ఆంతర్యాన్ని గ్రహించాలి. వారి దీనును ప్రత్యేకింపబడ్డ జనాంగాన్ని మెస్సియా కొరకు కనిపెట్టేవారు. వారికి రక్షణ గురించిన ఆ వార్తను తెలియజేయడం దేవునికి దీనుల పట్ల ఉన్న ప్రేమను వ్యక్తం చేస్తుంది. బాధలో దరిద్రులకు, దీహీనులకు, దారం దూరం చేయబడ్డ వారికి రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు జన్మం ద్వారా దీనులకు అత్యంత సమీపంగా ఉండి బాధలను, కష్టాలను తొలగించుటకే, వారి మధ్య జీవించడానికే ప్రియ ప్రభు వచ్చాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాలు, తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రమును ఆధారం చేసుకుని యూదులకు రాజుగా పుట్టువాడు రాజవంశంలో జన్మించిన తలంచి హేరోదు దగ్గరికి వెళ్ళి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడన్న ప్రశ్న వినగానే యూదులకు రాజుగా ఉన్న హేరోదు కలవరపడ్డాడు, భయపడ్డాడు. కానీ జ్ఞానులకు గొల్లలకు సంతోషం యేసుప్రభు పుట్టుక. లూకా సువార్త రెండో అధ్యాయం పదవచనంలో ఆ దూత గొర్రెల కాపరి వద్దకు వచ్చి భయపడకుడి, ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం నేడు మీ కొరకు రక్షకుడు యేసు పుట్టి ఉన్నాడని వారిలో భయము తొలగిపోయింది. దేవుని స్తోత్రం. భయపడకుడి అన్న శుభవార్తను ఎవరికండి? ప్రజలందరికీ యేసయ్య జననం సర్వమానవాళికి శుభవార్త అందించింది. జాతి, మత, కుల, లింగ, ప్రాంతీయ, ధనిక, పేద, ఎక్కువ తక్కువ అనే భేదాలకు తావు లేకుండా సకల ప్రజలకు కలుగుబోవు మహా సంతోషకరమైన శుభవార్తమైన యేసయ్య జన్మ. ముఖ్యంగా గొర్రెల కాపులు వంటి పేద ప్రజలకు జీవితాలకు ఇంతటి గొప్ప వర్తమానం అందుట దేవుని సార్వత్రిక ప్రేమకు నిదర్శనం. పేదవారి మురికి కూపల్లో జన్మించారు. ఆ ఇది పేదలకు, దళితులకు ఎంతో ఆ శుభవార్తమానం భయము నుండి విముక్తి ప్రసాదించబడ్డది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన పేదవాడుగానే పుట్టాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనంలో, ఇదిగో పెండ్లి కుమారుడు అతను ఎదుర్కొన్న రండి. మొదటి రాకడలో యేసు ప్రభువు రక్షకుడిగా వచ్చి భయపడకుడి అనే సంతోషవార్త అభయమిచ్చి రక్షకుడిగా సమస్యలు, శోధనలు, బాధలు, వ్యాధులు, చీకటిని తొలగించి ఆదరణ ఇచ్చిన రాజాదిరాజుగా రెండవ రాకడలో మహిమతో మధ్యాకాశంలో కలుసుకొని పరలోకం తీసుకువెళ్ళటకు వస్తున్నాడు. యేసయ్య జనధనం ఎంతో సంతోషం ఇచ్చింది, దీ జీవితంలో ధైర్యం వచ్చింది. యేసయ్య మరణం నిరీక్షణ ఇచ్చింది. యేసయ్య పునరుద్ధరణ ఎవరు చేయలేని గొప్ప సంఘటన నిత్యత్వమునిచ్చింది. ఆరోహణం మహిమనిస్తుందనే ఆశ కదా. అభయవాక్కు యేసయ్య ఆత్మ పొందుకోవడం అద్భుతం. ఇవన్నీ మంచివి, ఇవి జరిగిపోయినాయి. ఇక జరగవలసింది ఒకటే, యేసు క్రీస్తు ప్రభువారు రాజాదిరాజుగా రావడమే. ఇదిగో పెండు కుమారుడు ఆయన ఎదురుకొట్టుకు రండి అని మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం ఆరో వచనంలో చూస్తున్నాం. దేవుని స్తోత్రం. రారాజు పరాక్రమం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు, సామర్థ్యం కలిగిన వాడు, చావునే చంపినవాడు, తిరిగి లేచినవాడు, మరణపు కోరలు పీకినవాడు, సమాధి గుండెను చీల్చినవాడు, అఖిల ప్రజానికానికి ఆకలి తీర్చివాడు, రోగములను స్వస్థతనిచ్చినవాడు, దయ్యములు గద్దించినవాడు, శాపములు ఆశీర్వాదాలుగా మార్చినవాడు, నీటిని ద్రాక్షారసంగా మార్చినవాడు, కాలచక్రాన్ని నడిమికి భ్రమ విభజించి ప్రపంచమే ఆశ్చర్యపోయే మధురమైన మాట. ఇప్పుడు పెండు కుమారుడుగా రాబోతున్నాడు. ఆయన ఎదుర్కొనరండి. క్రైస్తవ్యానికి మిగిలింది ఇది ఒక్కటే. యేసు క్రీస్తు ప్రభుత్వం మనకున్న సంబంధం ఎవరు విడదీయనిది, శాశ్వతమైనది, నిత్యత్వంలో నిలబెట్టేది. రెండో రాకడ ఒక్కటే. ఎదుర్కోవడం అంటే ఏమిటి? యేసయ్య రారాజుగా పరలోకం వదిలి మన కోసం వస్తున్నా వస్తున్నాడంటే మనలోని ఏమీ చలనం లేకుండా అలా కూర్చొని ఉంటే అది ఎదుర్కో ఎదుర్కోవడం కాదు. క్రీస్తు ప్రభు మాత్రమే సింహాసనం వదిలి లేచి వస్తుంటే అది ఎదుర్కోవడం కాదు. ఎదుర్కోవడం అంటే ఆయన వచ్చినట్లే మన వైపు నుండి మనము మన వైపు నుండి మనము కూడా మనం నాలుగు అడుగులు వేయాలి. మనం కూర్చున్న దగ్గర వస్తే మనం చేరుకున్నట్లు కదా. క్రీస్తు ప్రభు వారు పడమ పరమ వీడి వస్తుంటే మనం ఆయన ఎదుర్కొని వెళ్ళ ఎదుర్కోవడం అంటారు. కనుక దేవుని బిడ్డ, క్రీస్తు ప్రభు రెండో రాకడకు సిద్ధపడము, ఆయన ఎదుర్కొము. నేడే యేసయ్యను నీ హృదయంలోకి ఆహ్వానించమని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ క్రిస్మస్ దినాలు ఈ పరిచర్యలు పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బలుధరింపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి.
మరి రోగాలతో, సమస్యలతో, కష్టాలతో, వ్యాధులతో, ఆర్థిక ఇబ్బందులతో ఈ క్రిస్మస్ దినాలు బాధపడుతున్న బిడ్డల పట్ల కార్యం చేయండి. వారి సమస్యల నుంచి, వ్యాధి బాధ నుంచి విడుదల చేయండి, స్వస్థత దయచేయండి ప్రభా. మరి Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు జరుచున్న పరిచయం బహుగా దీవించి నాయన వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.